అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతోంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరికైతే ఇంకా డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా గతంలో విడుదల చేసినటువంటి రైతు బంధు సాయం కింద మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అర్హత ఉండి డబ్బులు పడిన వారందరూ కూడా వెంటనే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అప్పుడే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో రైతు బంధు సాయం అందిన వారైతే వారందరికీ కూడా మరొకసారి రైతు బంధు సాయం అందుతుంది. అంతేకాకుండా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే మనకు నష్టపోయారో పంటలు అనేది ఆ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలతో జమ చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.